అంత పెద్ద అధికారంలో ఉండి, అంటే అధికారిగా ఉండి ఆ డిఐజీ పత్తి వ్యాపారం అని మాట్లాడటం, మేము లేకపోతే తలకాయలు ఎగిరి పట్టడం అని మాట్లాడటం అనేది అసలు నిజంగా అక్కడ ప్రజలను ఉద్రేకాలకు రెచ్చగొట్టడం తప్ప అది నిజంగా వాళ్ళు శాంతి భద్రతలను కాపాడే విధంగా మాట్లాడిన మాటలేనే. అసలు ఏం మాట్లాడుతున్నారు? పత్తి వ్యాపారం ఏంటి, తలకాయలు ఎగిరిపడేది ఏంటి, ఏంది ఆ మాటలు అసలు? నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అలాంటి అధికారుల్ని, అవినీతి అవినీతి ఆరోపణలు సస్పెండ్ అయిపోయిన అలాంటి అధికారుల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి మీరు ఆ విధంగా ప్రజలతో, ప్రజల జీవితాలతో ఆడు ఏం జరుగుతుంది అక్కడ? ఒక సాధారణ ఒక ఉప ఎన్నిక జరుగుతుంది, ఒక ఉప ఎన్నిక జరుగుతుంది. ఆ ఉప ఎన్నికలో తలకాయలు ఎగిరి పడతాయి అని చెప్పి మాట్లాడాడంటే అంత పెద్ద అధికారి ఇక ప్రజల్ని ఏం ప్రజల్ని ఏం ఏమంటారు, ఏ విధంగా మోటివేట్ చేస్తున్నాడు ఆయన? తలకాయలు ఎగిరి పడేంత సిచ్యువేషన్ సందర్భాలు ఏమున్నాయి అక్కడ? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఒక ఒక మండలానికి సంబంధించి ఒక ఉప ఎన్నిక జరుగుతుంది, అక్కడ తలకాయలు ఎగిరిపడేంత సిచ్యువేషన్స్ ఏమున్నాయి? ఆ జనాలకి ఏమైనా ఆస్తులు ఆస్తులు గొడవలు, కుటుంబ గొడవలు ఏమైనా ఉన్నాయా? ఇవి ఒక ఎలక్షన్, సాధారణ ఎలక్షన్స్ తలకాయలు ఎగిరిపడాయని మాట్లాడుతుంటే ఆ అధికారి తలకాయలు ఎగరగొట్టుకోమని చెబుతున్నాడు ఇంకా ప్రజలకి. ఏం పైగా ఒక ఏమంటారు, ప్రజలకి ప్రజలకు సంబంధించిన వ్యవహారంలో ఒకరోజు త్రీ not seven పడితే మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే హాస్పిటల్ ఇంకా ఇవ్వలేదు కాబట్టి మేము అరెస్ట్ హాస్పిటల్ రిపోర్ట్ ఇవ్వకుండా అరెస్ట్ ఎలా చేస్తాం అంటే, ఒక మనిషి అనేవాడు మీ ఎదురుగా నాలుగు తన్నులు తంతాడు ఇంకొకడిని, వాడిని మీరు అరెస్ట్ చేయరా? హాస్పిటల్ అవును వీడిని వీడి తన్నులు తిన్నాడు, వీటికి దెబ్బలు తగిలిన హాస్పిటల్ సర్టిఫికేట్ ఇచ్చేవారు ఇస్తేనే అరెస్ట్ చేస్తారు మీరు. ఆ త్రీ not seven ఆ త్రీ not seven section కింద అరెస్ట్ చేస్తారా లేకపోతే ఇంకో సెక్షన్ కింద అరెస్ట్ చేస్తారు? తర్వాత ముందు ఇమీడియట్గా ప్రాథమికంగా మీరు అరెస్ట్ చేయరు కదా, చేయాలి కదా. తర్వాత రిపోర్ట్లు వచ్చిన తర్వాత మీరు ఏ సెక్షన్ పెడతారని తర్వాత సంగతి. ఈరోజు త్రీ not seven సెక్షన్లో కంప్లైంట్ ఇవ్వబడితే మళ్ళీ రెండో రోజు కూడా అదే అదే వ్యక్తి అదే సెక్షన్ కింద మరి ఇంకో కేసు పడిందంటే ఇక ఆడ అధికారులు ఏ రకంగా పనిచేస్తున్నట్టు అర్థం. అదే మీరు ముందు రోజు కనుక అరెస్ట్ చేసినట్టు రెండో రోజు ఆ సంఘటన జరిగేది కాదు కదా. ఒక అధికారి హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చే వరకు మేము ఎట్లా అరెస్ట్ చేస్తామని ఏమన్నా దాంట్లో కనీసం బాధ్యత బాధ్యత కనపడుతుందా? అది ఏం నాకు అర్థం కాలేదు. హాస్పిటల్ హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు అరెస్ట్ చేస్తారా? హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చినా ఏ సెక్షన్ పెట్టాలని ఆలోచిస్తారు కానీ ఇమ్మీడియట్గా ఉన్న పళ్ళంగా అరెస్టులు చేయరా మీరు? ఏం మాట్లాడుతున్నారు అసలు నాకు అర్థం కాలేదు. నిజంగా రాజకీయాల కోసం జనాన్ని ఈ విధంగా మళ్ళీ ఫ్యాక్షన్ వైపు నడిపించడం, ఒకప్పుడు ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితం రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్షన్ అనేది బాగా తగ్గిపోయి చదువులు పెరిగిపోయి కుటుంబ కుటుంబాలు ఏమంటారు, ఆ, ఇబ్బందులన్నీ పడి ఇంక ఇక్కడి నుంచి వీటి జోలికి మనం పోకూడదు అనుకున్న జనాన్ని మళ్ళీ ఫ్యాక్షన్ వైపు నడిపించడం అనేది, ఇలాంటి అధికారులను పెట్టుకుని నడిపించడం అనేది ఇది జ ఏమంటారు, ఇది మహాపాపం చంద్రబాబు నాయుడు గారు. అలాంటి అధికారులు అక్కడ పెట్టేసి జనాల జీవితాలతో ఆడుకోవడం తప్పిది.